చాలాసార్లు మన బలాన్ని చూసుకొని, మన శక్తిని చూసుకొని, మనకున్న డబ్బును చూసుకొని ఏమైనా చేసేస్తాము, ఏదైనా సాధించేస్తామని మనం అనుకుంటామేమో. కానీ నరుడు ఒట్టి మనిషి అంతేనండి. ఎయిర్ ఇండియా ఫ్లైట్ ఒకటి కూలిపోయింది కదండి. ఎయిర్ ఇండియా ఫ్లైట్ ఒకటి కూలిపోయింది. దాంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టోరీ. ఆ తర్వాత వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చెప్తున్నారు. చాలా చాలా వరకు అందరూ చనిపోయారు. కుటుంబ సభ్యులందరూ చెప్తా ఉన్నారు. పైలట్ ఉన్నాడు కదండి, ఫ్లైట్ నడిపించే ఫ్లైట్ నడిపించే పైలట్ ఉన్నాడు కదండి, ఆయన వాళ్ళ నాన్నకి ఇలా చెప్పాడంట, నాన్న ఇది నా ఆఖరి ప్రయాణం. ఏ ప్రయాణం? నా ఆఖరి ప్రయాణం. ఇక మీదట నేను ఉద్యోగానికి వెళ్ళను, నీ దగ్గరుండి నిన్ను జాగ్రత్తగా చూసుకుంటున్నాను, నీకు ఇబ్బంది లేకుండా చూసుకుంటాను, నీకేం హెల్త్ బాగాలేదు, నువ్వు ఇబ్బంది పడుతున్నావు, బాధపడుతున్నావు, ఇక బాధపడొద్దు, నేను దగ్గరుండి నీకు ఏ బాధ లేకుండా చూసుకుంటానని మాట ఇచ్చి వెళ్ళాడండి. నిజమే, తన ప్రయాణం అది ఆఖరి ప్రయాణంగానే మారిపోయింది. జీవితంలో మనం ఎన్నో అనుకుంటాం, నా బలం ఉంది, నా శక్తి ఉంది, నా సామర్థ్యం ఉందని మనం ఎన్నో అనుకుంటాం. దేవుడు మోషేకి ఏం బయలుపరిచాడంటే, నీ బలం ద్వారా నీవేమీ చేయలేవు. స్తోత్రం చెప్పండి అది గట్టిగా.